సంతోష్ నగర్ కాలనీలో తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మూడవ శాఖను శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ దేవుని అనుగ్రహంతో తిరుమల బ్యాంక్ మరిన్ని బ్రాంచులుగా విస్తరిస్తుందని ఆశిస్తున్నాను అన్నారు. బ్యాంక్ చైర్మన్ నంగునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ తిరుమల బ్యాంక్ స్థాపన ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్నట్లు చెప్పారు. మొదటి బ్రాంచ్ మలక్పేటలో ప్రారంభమై ఆర్బీఐ మాజీ గవర్నర్ రంగరాజన్ ప్రారంభించారు. ఆ తర్వాత బోడుప్పల్ మేడిపల్లిలో రెండవ బ్రాంచ్, ఇప్పుడు సంతోష్ నగర్ లో మూడవ శాఖ ప్రారంభం సందర్భంగా ఇది ఒక గర్వకారణమని తెలిపారు. చంద్రశేఖర్ మాట్లాడుతూ మా బ్యాంక్ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల అభినందనలు పొందుతూ వారి ఆర్థిక అవసరాలను తీర్చే సేవలను అందిస్తుంది. సేవింగ్స్ ఖాతాలకు, ఫిక్స్డ్ డిపాజిట్లకు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను మేము అందిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు జడ్జి రామకృష్ణారెడ్డి, సినీ నటుడు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై
జై శ్రీమన్నారాయణ,
అరే
శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ కరతాళ చేయండి. జై శ్రీమన్నారాయణ.
సార్
కళ్యాణ్
కళ్యాణ్ అన్న,
కళ్యాణి కళ్యాణ్.
జై శ్రీమన్నారాయణ, వెంకటేశ్వర భగవానికి
జై శ్రీమన్నారాయణ జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఇటు వచ్చేసాను కొద్దిగా వెనక్కి రా, ఒక్క స్టెప్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
చప్పట్లు కొట్టండి అందరూ.
అమ్మా వెళ్ళండి అమ్మా, అమ్మా వెళ్ళండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
సార్.
మేనేజర్.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దధాతు.
డాక్టర్ మాకు బుక్ చేయండి. నా పేరు, ఎందుకంటే సోమవారం ఆశీర్వదించారు కాబట్టి నా పేరు మీద ఇవాళ ఒక
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో,
దయచేసి
సారీ సారీ
ఉస్మాన్ గారు పుష్పమాలంకృతులు చేయవలసి, దయచేసి అందరూ కూర్చోండి.
మేడం, మేడం ఒక్కసారి అక్కడ నుంచి.
మీరందరూ ఒకసారి అందరూ
ఉన్నటువంటి లోతుపాతులను గమనిస్తూ ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా, పర్టికులర్గా ఏంటంటే డీవియేషన్స్ లేకుండా కరెక్ట్గా లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందో అట్లాంటి పద్ధతుల్లోనే పోవాలి. ఎక్కడ కూడా మనకు అవసరం లేదు వేరే
ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోరు నేను ఫలానని. అంత
తోటి ఉన్నటువంటి అనుబంధం నేను గమనించేంత వరకు వారు నా గురించి చెప్పారు, కానీ వారి గురించి కూడా నేను కొంత చెప్పాలి. ఎక్కువ సమయం తీసుకోవాలి, ఎందుకంటే స్వామివారి ఆశీస్సుల కోసం అందరూ వెయిట్ చేస్తారు.
కూడా ఈ తిరుమల బ్యాంక్ మన బ్యాంక్. తిరుమలని ఎంత ట్రస్ట్ నమ్ముతారో తిరుమల బ్యాంక్ అదే నమ్మకంతో ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మంచి డివిడెండ్ ఇస్తున్నాము. ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోరు నేను ఫలానని. అంత
ఇక వ్యాపారస్తులు ఎక్కడొక చోట ఎలాగైనా వాళ్ళు బాగానే వృద్ధిలోకి వస్తారు. మధ్యతరగతి వాళ్ళు ఉండేటటువంటి, గృహస్థులు ఉండేటటువంటి వాళ్ళకి మనం సేవలు అందించాలి. ఇది వారికి ఉండేటటువంటి కోరిక. ఆ కోరికతోటే ఇక్కడికి తీసుకొచ్చి అందులోనూ మన తిరుమల వెంకటేశ్వర స్వామి వారు ఉండేదానికి ఎదురుగా చక్కటి స్థలాన్ని ఏర్పాటు చేసుకుని, వారు ఏర్పాటు చేసుకున్నారో వెంకటేశ్వర స్వామి వారి కోసం ఆ స్థలం ఏర్పాటు చేసి పెట్టాడు.
జై శ్రీమన్నారాయణ.
చేసి ఇక్కడ చక్కటి బ్యాంక్ని ప్రారంభం చేశారు. ఇప్పుడే మన మల్లికార్జున గారు చెప్పినట్టుగా చంద్రశేఖర్ గారికి ఉండే ఒక మంచి స్వభావం ఏమిటంటే, ఎక్కడైనా ఏదైనా ఒక ఆధ్యాత్మిక
ఇచ్చారు మా సిస్టర్గా వారి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మల్లికార్జునరావు గారు ఇక్కడ ఐఎఫ్ఎస్, వారు నిజంగా ఆల్ ఇండియాలో కాదు మంచి పేరు పొందిన ఐఎఫ్ఎస్ ఆఫీసరు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో,
దయచేసి
సారీ సారీ
ఉస్మాన్ గారు పుష్పమాలంకృతం చేయవలసి, దయచేసి అందరూ కూర్చోండి.
కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్యాంక్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తున్నాము. స్వామివారి
మేడం మేడం ఒకసారి అక్కడి నుంచి
ఉన్నటువంటి లోతుపాతులను గమనిస్తూ ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా, పర్టికులర్గా ఏంటంటే డీవియేషన్స్ లేకుండా కరెక్ట్గా లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందో అట్లాంటి పద్ధతుల్లోనే పోవాలి. ఎక్కడ కూడా మనకు అవసరం లేదు వేరే
ఇటు వచ్చేసాను కొద్దిగా వెనక్కి రా, ఒక్క స్టెప్.
జై శ్రీమన్నారాయణ,
చప్పట్లు కొట్టండి అందరూ.
అమ్మా వెళ్ళండి అమ్మా, అమ్మా వెళ్ళండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై
జై శ్రీమన్నారాయణ,
అరే
శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
అందరూ కరతాళ చేయండి. జై శ్రీమన్నారాయణ.
తోటి ఉన్నటువంటి అనుబంధం నేను గమనించినంత వరకు వారు నా గురించి చెప్పారు, కానీ వారి గురించి కూడా నేను కొంత చెప్పాలి. ఎక్కువ సమయం తీసుకోవాలి, ఎందుకంటే స్వామివారి ఆశీస్సుల కోసం అందరూ వెయిట్ చేస్తారు.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రియై జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దధాతు.
డాక్టర్ మాకు బుక్ చేయండి. నా పేరు. ఎందుకంటే సోమవారం ఆశీర్వదించారు కాబట్టి నా పేరు మీద ఇవాళ ఒక
సార్.
కళ్యాణ్
కళ్యాణ్ అన్న.
కళ్యాణి కళ్యాణ్
జై శ్రీమన్నారాయణ, వెంకటేశ్వర భగవానికి
జై శ్రీమన్నారాయణ జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో.
దయచేసి
సారీ సారీ
ఉస్మాన్ గారు పుష్పమాలంకృతం చేయవలసి, దయచేసి అందరూ కూర్చోండి.
మేడం మేడం అందరూ అక్కడ నిల్చోండి.
కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్యాంక్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తున్నాము. సోమవారం కూడా ఈ తిరుమల బ్యాంక్ మన బ్యాంక్. తిరుమలని ఎంత ట్రస్ట్ నమ్ముతారో తిరుమల బ్యాంక్ అదే నమ్మకంతో ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మంచి డివిడెంట్ ఇస్తున్నాము. ఇచ్చారు మా సిస్టర్ గారు, వారి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మల్లికార్జునరావు గారు ఇక్కడ ఐఎఫ్ఎస్ వారు నిజంగా ఆల్ ఇండియాలో కాదు మంచి పేరు పొందిన ఐఎఫ్ఎస్ ఆఫీసరు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోడు. నేను.
సంతోష్ నగర్ కాలనీలో తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మూడవ శాఖను శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ దేవుని అనుగ్రహంతో తిరుమల బ్యాంక్ మరిన్ని బ్రాంచులుగా విస్తరిస్తుందని ఆశిస్తున్నాను అన్నారు. బ్యాంక్ చైర్మన్ నంగునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ తిరుమల బ్యాంక్ స్థాపన ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్నట్లు చెప్పారు. మొదటి బ్రాంచ్ మలక్పేటలో ప్రారంభమై ఆర్బీఐ మాజీ గవర్నర్ రంగరాజన్ ప్రారంభించారు. ఆ తర్వాత బోడుప్పల్ మేడిపల్లిలో రెండవ బ్రాంచ్, ఇప్పుడు సంతోష్ నగర్ లో మూడవ శాఖ ప్రారంభం సందర్భంగా ఇది ఒక గర్వకారణమని తెలిపారు. చంద్రశేఖర్ మాట్లాడుతూ మా బ్యాంక్ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల అభినందనలు పొందుతూ వారి ఆర్థిక అవసరాలను తీర్చే సేవలను అందిస్తుంది. సేవింగ్స్ ఖాతాలకు, ఫిక్స్డ్ డిపాజిట్లకు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను మేము అందిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు జడ్జి రామకృష్ణారెడ్డి, సినీ నటుడు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై
జై శ్రీమన్నారాయణ,
అరే
శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ కరతాళ చేయండి. జై శ్రీమన్నారాయణ.
సార్
కళ్యాణ్
కళ్యాణ్ అన్న,
కళ్యాణి కళ్యాణ్.
జై జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ
వెంకటేశ్వర భగవానికి.
జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
కొంచెం మీరు
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
చప్పట్లు కొట్టండి అందరూ.
అమ్మా వెళ్ళండి అమ్మా, అమ్మా వెళ్ళండి.
జై శ్రీమన్నారాయణ, జై
జై శ్రీమన్నారాయణ,
సార్.
మేనేజర్.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దధాతు.
డాక్టర్ మాకు బుక్ చేయండి. ఎందుకంటే సోమవారం.
ఆశీర్వదించారు కాబట్టి మా పేరు మీద ఇవాళ
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు దయచేసి ఉస్మాన్ గారు పుష్పమాలంకృతులు చేయాల్సి, దయచేసి అందరూ కూర్చోండి.
మేడం మేడం అందరూ అక్కడ
ఉన్నటువంటి లోతుపాతులను గమనిస్తూ ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా, పర్టికులర్గా ఏంటంటే డీవియేషన్స్ లేకుండా కరెక్ట్గా లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందో అట్లాంటి పద్ధతుల్లోనే పోవాలి. ఎక్కడ కూడా మనకు అవసరం లేదు వేరే
ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోడు నేను ఫలానని అంత
తోటి ఉన్నటువంటి అనుబంధం నేను గమనించినంత వరకు వారు నా గురించి చెప్పారు, కానీ వారి గురించి కూడా నేను కొంచెం చెప్పాలి. ఎక్కువ సమయం తీసుకోవాలి, ఎందుకంటే స్వామివారి ఆశీస్సుల కోసం అందరూ వెయిట్ చేస్తారు.
కూడా ఈ తిరుమల బ్యాంక్ మన బ్యాంక్. తిరుమలని ఎంత ట్రస్ట్ నమ్ముతారో తిరుమల బ్యాంక్ అదే నమ్మకంతో ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మంచి డివిడెంట్ ఇస్తున్నాము, ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోడు నేను ఫలానని అంత
ఇక వ్యాపారస్తులు ఎక్కడొక చోట ఎలాగైనా వాళ్ళు బాగానే వృద్ధిలోకి వస్తారు. మధ్యతరగతి వాళ్ళు ఉండేటటువంటి, గృహస్థులు ఉండేటటువంటి వాళ్ళకి మనం సేవలు అందించాలి. ఇది వారికి ఉండేటటువంటి కోరిక. ఆ కోరికతోటే ఇక్కడికి తీసుకొచ్చి అందులోనూ మన తిరుమల వెంకటేశ్వర స్వామి వారు ఉండేదానికి ఎదురుగా చక్కటి స్థలాన్ని ఏర్పాటు చేసుకుని, వారు ఏర్పాటు చేసుకున్నారో వెంకటేశ్వర స్వామి వారి కోసం ఆ స్థలం ఏర్పాటు చేసి పెట్టాడు.
జై శ్రీమన్నారాయణ.
చేసి ఇక్కడ చక్కటి బ్యాంక్ని ప్రారంభం చేశారు. ఇప్పుడే మన మల్లికార్జున గారు చెప్పినట్టుగా చంద్రశేఖర్ గారికి ఉండే ఒక మంచి స్వభావం ఏమిటంటే, ఎక్కడైనా ఏదైనా ఒక ఆధ్యాత్మిక
ఇచ్చారు మా సిస్టర్గా వారి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మల్లికార్జునరావు గారు ఇక్కడ ఐఎఫ్ఎస్ వారు నిజంగా ఆల్ ఇండియాలో కాదు మంచి పేరు పొందిన ఐఎఫ్ఎస్ ఆఫీసరు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో,
దయచేసి
సారీ ముందుకు
ఉస్మాన్ గారు పుష్పం అలంకృతం చేయాలి. దయచేసి అందరూ కూర్చోండి.
కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్యాంక్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తున్నాము. స్వామివారి
మేడం మేడం అందరూ అక్కడి నుంచి
ఉన్నటువంటి లోతుపాతులను గమనిస్తూ ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా, పర్టికులర్గా ఏంటంటే డీవియేషన్స్ లేకుండా కరెక్ట్గా లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందో అట్లాంటి పద్ధతుల్లోనే పోవాలి. ఎక్కడ కూడా మనకు అవసరం లేదు వేరే
ఇటు వచ్చేసాను కొద్దిగా వెనక్కి రా. ఒక్క స్టెప్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
చప్పట్లు కొట్టండి అందరూ.
అమ్మా వెళ్ళండి అమ్మా, అమ్మా వెళ్ళండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
జై జై శ్రీమన్నారాయణ.
అరే
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
అందరూ కరతాళ చేయండి. జై శ్రీమన్నారాయణ.
తోటి ఉన్నటువంటి అనుబంధం నేను గమనించినంత వరకు వారు నా గురించి చెప్పారు, కానీ వారి గురించి కూడా నేను కొంత చెప్పాలి. ఎక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే స్వామివారి ఆశీస్సుల కోసం అందరూ వెయిట్ చేస్తారు.
మేనేజర్
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రియై జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దధాతు.
డాక్టర్ మాకు బుక్ చేయండి. ఎందుకంటే సోమవారం ఆశీర్వదించారు కాబట్టి నా పేరు మీద ఇవాళ
సార్.
కళ్యాణ్
కళ్యాణ్ అన్న.
కళ్యాణి కళ్యాణ్
జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. వెంకటేశ్వర భగవానికి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో,
దయచేసి
సారీ ముందుకు.
ఉస్మాన్ గారు పుష్పమాలంకృతం చేయవలసి, దయచేసి అందరూ కూర్చోండి.
మేడం, మేడం అందరూ అక్కడ
కూడా ఇన్వాల్వ్ అయ్యి బ్యాంక్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తున్నాము. స్వామివారి కూడా ఈ తిరుమల బ్యాంక్ మన బ్యాంక్. తిరుమలని ఎంత ట్రస్ట్ నమ్ముతారో తిరుమల బ్యాంక్ అదే నమ్మకంతో ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మంచి డివిడెంట్ ఇస్తున్నాము. ఇచ్చారు మా సిస్టర్గా వారి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మల్లికార్జునరావు గారు ఇక్కడ ఐఎఫ్ఎస్ వారు నిజంగా ఆల్ ఇండియాలో కాదు మంచి పేరు పొందిన ఐఎఫ్ఎస్ ఆఫీసరు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోడు. నేను.
సంతోష్ నగర్ కాలనీలో తిరుమల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మూడవ శాఖను శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ దేవుని అనుగ్రహంతో తిరుమల బ్యాంక్ మరిన్ని బ్రాంచులుగా విస్తరిస్తుందని ఆశిస్తున్నాను అన్నారు. బ్యాంక్ చైర్మన్ నంగునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ తిరుమల బ్యాంక్ స్థాపన ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్నట్లు చెప్పారు. మొదటి బ్రాంచ్ మలక్పేటలో ప్రారంభమై ఆర్బీఐ మాజీ గవర్నర్ రంగరాజన్ ప్రారంభించారు. ఆ తర్వాత బోడుప్పల్ మేడిపల్లిలో రెండవ బ్రాంచ్, ఇప్పుడు సంతోష్ నగర్ లో మూడవ శాఖ ప్రారంభం సందర్భంగా ఇది ఒక గర్వకారణమని తెలిపారు. చంద్రశేఖర్ మాట్లాడుతూ మా బ్యాంక్ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల అభినందనలు పొందుతూ వారి ఆర్థిక అవసరాలను తీర్చే సేవలను అందిస్తుంది. సేవింగ్స్ ఖాతాలకు, ఫిక్స్డ్ డిపాజిట్లకు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను మేము అందిస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు జడ్జి రామకృష్ణారెడ్డి, సినీ నటుడు సుమన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై
జై శ్రీమన్నారాయణ,
అరే
శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ కరతాళధ్వనులు చేయండి. జై శ్రీమన్నారాయణ.
సార్
కళ్యాణ్
కళ్యాణ్ అన్న,
కళ్యాణి కళ్యాణ్
జై జై శ్రీమన్నారాయణ, వెంకటేశ్వర భగవానికి
జై శ్రీమన్నారాయణ,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
చప్పట్లు కొట్టండి అందరూ.
అమ్మా వెళ్ళండి అమ్మా, అమ్మా వెళ్ళండి.
జై శ్రీమన్నారాయణ, జై
జై శ్రీమన్నారాయణ,
సార్
మేనేజర్
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రియై జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దధాతు.
డాక్టర్ మాకు బుక్ చేయండి. నా పేరు ఎందుకంటే సోమవారం ఆశీర్వదించారు కాబట్టి నా పేరు మీద ఇవాళ
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ. తర్వాత హైకోర్టు జడ్జి గారు
హలో
దయచేసి
సారీ సారీ.
ఉస్మాన్ గారు పుష్పమాలంకృతులు చేయవలసి, దయచేసి అందరూ కూర్చోండి.
మేడం మేడం అందరూ అక్కడ.
ఉన్నటువంటి లోతుపాతులను గమనిస్తూ ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా, పర్టికులర్గా ఏంటంటే డీవియేషన్స్ లేకుండా కరెక్ట్గా లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుందో అట్లాంటి పద్ధతుల్లోనే పోవాలి. ఎక్కడ కూడా మనకు అవసరం లేదు వేరే.
ఇచ్చి బాధ్యతలు ఇచ్చారు. వారు చాలా సింపుల్గా ఉంటారు. అసలు ఇక్కడ రావడం కూడా వారు నిజంగా మన అదృష్టం అనిపిస్తుంది. వారు నిజంగా మామూలుగా ఇక్కడ రారు, ఎవరితో చెప్పుకోడు నేను ఫలానని అంత.
తోటి.